రేయ్, ఆ డొప్పలు దొడ్లో అడిసి ఆ గేదెలు కుడుస్తాను చూడు.
అలాగేనయ్యా.
బొమ్మ బా నొప్పే.
నీకెందుకురా ఈ పందేలు? ఒళ్ళంతా ఎంత కందిపోయిందో.
కష్టపడకుండా కప్పులు ఇస్తారు మరి.
గొప్పే పోరా.
ఏమా ఇప్పుడు నీ మనవడు ఏం ఘనకార్యం సాధించాడని ఆడికి సేవలు చేస్తున్నావు?
అదిగో వచ్చాడు
ఆ సేవలు ఆపి నాకు కథ కూడెడతావా?
King. Once upon a time there was
పడతానులే.
రా
a king. Once upon a time there was a king.
చూడమ్మా, ఆ సంటూ ఒకసారి చూడమ్మా.
King, KING, king.
ఎక్కడా?
ఈడు ఉన్నాడు చదువు సట్టుబండ లేకుండా ఆటా పాట అంటూ బలాదూరు తిరుగుడు తిరుగుతున్నావు. ఆ పోసుడు కృష్ణమూర్తిలాగా. అసలు ఈడికి అన్నం ఎలా పెడుతున్నావే?
కంచంలో
అదే సిగ్గు లేకుండా ఎట్టా తింటున్నావా అని.
చేతు.
ఇలా ఇలా ఈడు బాగుపడతాడా? బాగుపడ్డే బాగుపడ్డే, ఈ జన్మకి బాగుపడ్డే.
అమ్మ ఏ పోలేరా రానేరా.
పోవే.
అందరికీ నేను లోకువా, నాకు నంబిరామయ్య లోకువా అని నేను నా మనవడు నీకెప్పుడు లోకువేరా.
మాట్లాడితే చాలు నువ్వు సామెతలు మొదలెడతావు. సామెతలు సరస్వతి నువ్వు ఊళ్ళో వాడిని నువ్వు ఊరికేనారా?
సామత లేని మాట ఆడదలేని ఇల్లు అందంగా ఉండవురా అబ్బి. ఆడి తప్పులంచడం తప్ప నీకు వేరేం పని లేదురా బాబు. ఇది చూడురా, ఇది చూడు, ఎంత అందంగా ముచ్చటగా ఉందో చూడు చూడు చూడు.
ఇది చూడడానికి అందంగా ముచ్చటగానే ఉంది, కానీ ఇది ఎవరో కూడెడుతుందా?
అవును గుర్తుంది.
చదువు లేకపోతే రేపు కూలో నాలో చేసుకోవాలి.
నాన్న నాన్న, నేను ఈ గడ్డి ఎద్దులు చేస్తాను నాన్న.
నాన్న నాన్న నీకెందుకురా ఈ పనులని, వెళ్ళి చదువుకోరా.
పర్వాలేదు నాన్న.
వద్దురా వద్దురా, నువ్వు చదువుకుని మంచి మార్కులు తెచ్చుకోరా.
సరే.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. నా నాన్న కదా
ఒరేయ్ చిన్నోడా, మీ నాన్న ముందు బాగా నటిస్తున్నావురా. కొట్టానంట తర్వాత చెప్తానురా.
ఆడేం నటించటం లేదు, ఈడుకున్న బుద్ధి ఆ పెద్దోడుకుంటచ్చుగా.
వాడికేంట్రా, ఆడి తాతలాగా మేలిమి బంగారం.
ఆ బంగారమే, నువ్వు మాయని తులాల లెక్కన అమ్మేవు, నేనే కేజీ లెక్కన అమ్మాలి. ఒరి సీనుగా, నువ్వు కప్పు గెలవగానే నిన్ను గట్టిగా వాటేసుకుని ముద్దెట్టుకోవాలనుకున్నాను రా. కానీ అట్ట చేస్తే నువ్వు ఆటలో పడి చదువు మానేస్తావని భయం వేసిందిరా. అందుకే అట్ట చేయలేదు. <laughs> రాజ్యం మన కొడుకు సుడు ఎంత పెద్ద కప్పు గెలుచుకున్నా.